అదే పద్ధతిలో పనిచేస్తూ వస్తున్నా నేను. ముఖ్యంగా దేనికి కూడా ఆశించి బతకడం నాకు తెలియదు. గవర్నమెంట్ వల్ల మాదే ఉంది, ఒక్క రోజు కూడా ఒక పని మీద నేను వెళ్ళినటువంటి సందర్భాలు లేవు. కారణం ప్రజల మనిషిగా బతకాలనేటువంటిది. ఒక్క మాటలో ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, రాష్ట్రం ముఖ్యంగా తెలంగాణ వాదం వచ్చినప్పుడు కూడా, వాదంకి నేను వ్యతిరేకిననేటువంటి భావం వచ్చినప్పటికి కూడా motkupalli narasimhulu ఒక్కడు తప్ప తెలంగాణ ప్రాంతంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదకొండు పన్నెండులోనైతే ఇంట్లో నుంచి బయటకు వచ్చినటువంటి సందర్భాలు లేవు. అనేక బూతు మాటలు, అనేక రకాలమైనటువంటి పరిస్థితులు, రోజువారీగా జరిగేటువంటి పరిణామాలలో అనేక రకాలుగా విమర్శలను, మరి విమర్శన అస్త్రాలను కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రయోగించడం జరిగింది. మరి ఎవరైనా నిలబడ్డారా? చాలామంది పెద్ద పెద్ద డబ్బున్నోళ్ళు క్యాబినెట్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి, అన్ని రకాలుగా అనుభవించిన వాళ్ళు ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారిని రకరకాలుగా నిందించారు వాళ్ళే. వాళ్ళే బయటికి వెళ్ళి మంత్రులైపోయినారు. వాళ్ళ ఒక్క మనిషి కూడా నిలబడిన కాలంలో ఒక దళితుడిగా నరసింహులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టమని ఆనాడు ఉన్నటువంటి ఆయనతో పనిచేసినటువంటి మిత్రులని ఎంతమందిని కోరినా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలేకపోయింది. ఎందుకంటే ఎవరు ప్రెస్ కాన్ఫరెన్స్ చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా పెట్టినా తెలంగాణ ద్రోహి అని అని చెప్పడంలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళ ఇళ్ళ మీద పడి కొట్టే పరిస్థితి, రకరకాల సమస్యలు, చంద్రబాబు నాయుడు గారిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిణామం అది. ఆ పరిణామాలలో ఒక్క మోత్కుపల్లి నరసింహులే చంద్రబాబు నాయుడు పక్కన నిలబడి ఆయనకు రక్షణ కవచంగా నేను నిలబడినాను కూడా ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్తున్నా. ఇవాళ ఏ ఒక్క వ్యక్తి కూడా అసెంబ్లీలో అవమానపరిచిండ్రు, బయట అవమానపరిచిండ్రు, ఎవరు ఆయన వల్ల లాభం పొందిండ్రో, ఎవరు ఆయన చేత బుక్కెడు అన్నం తిన్నారో వాళ్ళే ఆయన నోట్ల మట్టి కొట్టేటువంటి ప్రయత్నం కూడా చేసిండ్రు. కానీ నేను నీతిని నమ్ముకున్నటువంటి
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.